ఆల్ మిక్స్ లేదు అంటున్నారు.
ఆల్ మిక్స్ ఉంది కానీ రేట్ ఎక్కువ పెంచేశారు.
రేట్లు బాగా పెంచారు.
రేట్ ఎక్కువ పెంచేశారు.
ఎలా క్రౌడ్ అంటే ఎలా అనిపిస్తుంది?
చాలా క్రౌడ్ ఉందండి.
ఆ,
మొత్తం కర్రీ పడ్డది, చాలా ఇబ్బందిగా ఉంది.
సీన్ సీను ఆంధ్ర నుంచి.
ఎక్కడి నుంచి వచ్చినావు? అంటే ఇక్కడ ఆంటీ గురించి ఎలా తెలిసింది?
సెల్లని చూసి వచ్చాను, వీడియోలో చూశాను.
వీడియోనా? ఓకే, తిందాం కదా అని వచ్చినావు.
ఫుడ్ బాగుంది కానీ కారం ఎక్కువ వేసింది ఈరోజు. మరి ఏమో ఇక్కడ బాగుంది అంటాను, జనం ఎక్కువ కదా.
అంటే ఇవాళ నీకు వచ్చి నీకు నచ్చింది.
ఈ ఫుడ్ గురించి రో నేను ఎక్కడ స్టేషన్ నుంచి వచ్చాను.
ఆ,
ఇప్పుడు నూట రెండు వందల యాభై రూపాయలు టికెట్ పెట్టుకుని వచ్చాను ఇక్కడికి, తినడానికి వచ్చాను.
ఓకే ఓకే, తినడానికే.
తినడానికి ఓన్లీ ఆటో కట్టించుకొని వచ్చాను.
ఓకే. ఆ, ఆ, ఓకే.
సెల్లని చూశాను కదా. మటన్ మటన్ బాగుంది, కొంచెం కారం ఎక్కువ, మటన్ సూపర్ అనిపించింది కానీ మటన్ బాగుంది.
కాకపోతే మటన్ బాగుంది, కానీ కారం నీకు ఎక్కువ అనిపించింది. అంటే నాన్ వెజ్లో కారం ఎక్కువ అందరూ ఇష్టపడతారు కదా.
కొంతమంది ఇష్టం కానీ బాగుంది. అలాగే ఫుడ్ అయితే
ఎట్లా అనిపిస్తుంది రష్ ఆంటీ అంతా చూసిన తర్వాత?
సూపర్, పర్లేదు బాగా.
సూపరా?
హైదరాబాద్లో నెంబర్ వన్ పొజిషన్లో బాగుంది. పెద్ద పెద్ద హోటల్కి వెళ్తాం కానీ వేస్ట్, అంత ఎక్కువ రేటు. కానీ ఇక్కడ బాగుంది, నాకు నచ్చింది, ఇది బెటర్.
రెస్టారెంట్ హోటల్ కంటే బెస్ట్ ఆ రేట్లకి వాటికి అన్నిటికైతే.
మాది విజయనగరం నుంచి వచ్చాం కానీ ఆంటీ వీడియో చూసి పర్లేదు బాగానే ఉంది. తినడానికైనా ఓకే. హోటల్ అంటే వెళ్ళి నాలుగు వందలు మూడు వందలు కానీ ఫుడ్ బాగోదు, అంతా కల్తీ అది.
ఒక్కనే వచ్చినా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చిర్రా? ఆ,
ఆంటీ మరి ఎంతమంది ఉన్నారంటే బాగుండబెట్టి వచ్చారు.
అంటే ఒక్కనే వచ్చినా ఫ్రెండ్స్ వచ్చిర్రా?
నేను ఒక్కనే వచ్చాను, రెండు వందల యాభై రూపాయలు ఆటో పెట్టుకుని వచ్చాను. బాగుందన్న హీరో ఇక్కడ హైదరాబాద్లో కొద్ది రోజులకి ఇది ఆంటీ హోటల్ బాగుంటుంది.
ఎలా ఉంది టేస్ట్?
బాగుందన్న.
అంతేనా? మీరు వచ్చినందుకు వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయింది.
అంటే యూట్యూబ్లో చూసి ఫేమస్ అయింది, ఒకసారి తిందామని వచ్చింది, అంతేనా?
దాన్ని చూసి వచ్చినామన్న.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఆంటీ క్రౌడ్ అవన్నీ?
ఏ బాగుందన్న.
అంతేనా? ఒక్కసారి లోపల పోయి తీసుకురావడానికి ఎంతసేపు పట్టింది?
అన్న మినిమం నేను వచ్చి పదకొండు గంటలకు వచ్చిన, నేను వన్ అవర్ పట్టింది.
ఆ, ఆ, అంతేనా?
వన్ అవర్ ఎవరు రాకముందు వచ్చినా నేను,
అవును, అయినా కానీ అంత టైం పట్టింది.
అంత టైం పట్టింది.
ఆదోని ఆదోని కర్నూలు డిస్టిక్.
ఏం పేరు?
మధు.
ఓకే, అంటే ఫస్ట్ టైం వచ్చిందా?
ఫస్ట్ టైమే బా వచ్చేది ఇంకడికి, రెండోసారి మళ్ళా కష్టం చూడు, క్రౌడ్ చూడు ఎట్టున్నా.
ఓకే, మీరు అనుకున్నట్టు యూట్యూబ్లో చూసినట్టే ఉందంట ఇక్కడ.
రద్దీ అయితే అట్నే ఉంది మరి.
ఏదో ఒకసారి టేస్ట్ చూద్దాం అన్నట్టు వచ్చారు.
ఏ డైరెక్ట్ మా తమ్ముడు చూడు ఎట్టున్నాడు పర్సనాలిటీ.
గుంటూరు.
ఫస్ట్ టైం ఆంటీ దగ్గర ఎలా తెలిసింది ఆంటీ?
ఆ, అవునన్న. నార్మల్గానే తెలిసింది. నార్మల్గా మా సిస్టర్ ఉన్నారు, తను చెప్పారు.
అవునా?
అందుకని వేరే వర్క్ మీద వచ్చాము, అందుకే ఖాళీగా ఉన్నామని ఇటు వచ్చాం.
ఓకే, ఈ ఆంటీ తిందామని వచ్చారు.
అవును.
క్రౌడ్ చూస్తే ఎలా అనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది, కొంచెం వాళ్ళ ప్లేస్ పెద్దది పెడితే బాగుంటుంది అనిపిస్తుంది.
అంతే.